హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. అందరికీ ముందుగా హ్యాపీ శ్రీరామనవమి అండి. మేమైతే ఎవ్రీ ఇయర్ శ్రీరామనవమి ఈవినింగ్ అయితే చేసుకుంటామన్నమాట. మంచిగా మార్నింగ్ అంతా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. అంటే పూజ అవన్నీ ఈవినింగ్ చేసుకుంటామన్నమాట. మార్నింగ్ నార్మల్గా దీపం పెట్టుకుంటాము. ఇంకా దేవుడికి పానకం, నైవేద్యం అవి ఉంటాయి కదా, అవంతా ఈవినింగ్ చేస్తామన్నమాట. ఏంటో అది నాకు అలా అలవాటైపోయింది. ఎవ్రీ ఇయర్ అయితే ఈవినింగ్ చేస్తాను. కొంతమంది మార్నింగ్ చేస్తారు కదా, మేమైతే ఈవినింగ్ చేసుకుంటాం అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. నువ్వు లేస్తే కదా తీసుకు వెళ్ళడానికి, పద.
లేపచ్చు కదా.
ఏ పద. నిన్ను నైట్ ఈ టాయ్స్ అన్నీ ఎత్తి పెట్టమని చెప్పింది డాడీ. ఇప్పుడు లేచి 8కంతా తీసుకుని వెళ్ళాలంట.
మీ డాడీ వెళ్ళి 7:50కి వెళ్ళి
ఎక్కడికి వెళ్ళాడు చెప్పా మరి?
7:50కి వెళ్ళాను.
7:50కి వెళ్ళాడు డాడీ.
7:50కి నేను లేగలుగుతాను కదా, నువ్వు లేపచ్చు కదా.
నువ్వు లేయగలుగుతావు, నెక్స్ట్ వీక్ లేపుతావులే.
నెక్స్ట్ వీక్ తీసుకెళ్తాను నన్ను.
ఓకే, రోజు ప్రతి సాటర్డే సండే వెళ్తారు.
నెక్స్ట్ వీక్ ఎప్పుడు?
ఓకే, సాటర్డే సండే. ఈరోజు ఏంటి?
అయితే నిన్న
నెక్స్ట్ వీక్ ఇంకా. ఏ ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? ఆ పిల్ల తీసేసి మధ్యలో దాంట్లో పడింది తెలుసా దార్వి. ఎలా ఉన్నాయి తెలుసా నీ బట్టలు? వర్షంలో ముద్ద ముద్దగా తడిచేసి వస్తే నానిపోతాయి చూడు. వాటర్ ఇట్లా పిండితే వాటర్ వస్తాయి కిందకి, అంత స్వెట్. ఈరోజు అందరు వచ్చారా? పార్థ అన్న కూడా. ఈరోజు శ్రీరామనవమి కదా, వాళ్ళు బ్రాహ్మిన్స్ కదా, ఈవినింగ్ చేసుకుంటారులే అందరూ.
అవునా?
ఏ మనం కూడా ఈవినింగ్ చేసుకుంటాం.
రాసిందా విషయాన్ని పీరిది అని.
రాశారు. అది జైల్లో ఖైదీలు ఇలా పట్టుకొని నిలబడతారు కదా స్లేట్స్, ఆ మాదిరిగా దాని బ్యాగ్ని ఇలా పట్టుకొని నిలబడితే ఫోటో తీశారట.
చూసావా?
లేదు, నువ్వే చెప్పావుగా. ఏంటి కావాలి అమ్మా? ఎన్ని ప్లేట్స్ ఉన్నాయో చూడు. అవన్నీ వాష్ చేసింది మమ్మీ.
అమ్మ ఇంకొకటి ఏమైంది? ఇంకొకటి ఉన్న రెండు అవి
ఏంటివి ఉంటాయి చూడు ఎక్కడో చోట. టవల్స్
పర్పుల్ ఇంకా ఆరెంజ్.
అన్ని హ్యాంగ్ చేసేసే బేటా. దార్వి రా నన్ను, మనం బ్రష్ చేద్దాం ఇంకా. మళ్ళీ పెడదులేరా. సో కలర్స్ చెప్తావా? ఏం కలర్ అమ్మా అది? ఏం కలర్ అది చెప్పు. Yellow. Okay, next this one.
ఏంటమ్మా? గ్రీన్. వావ్ చిక్కు. అండ్ అది గ్రీన్, ఇది బ్లూ. సూపర్. అది చెప్పు, ఏంటది? ఏంటమ్మా?
ఆడుతుంది
రెడ్.
అయిపోయి
ఎల్లో.
వాటర్స్ పెట్టు.
ఏం కలర్ అమ్మా? పింక్. Pink colour. అదిగో పింక్ కలర్. చైర్ కూడా పింక్ కలర్. ఓకే.
డాలీ కూడా పింక్ కలర్ షర్ట్ వేసుకుంది.
డాలీ చెప్పింది. దార్వి ఇది green and white.
Dolly pink colour shirt, pink colour towel, pink colour napkin,
Okay పద నాన్న, బ్రష్ చేద్దాం.
pink colour car, pink.
Darvi ఇదేం కలర్? చెప్పు చెప్పు. పీచ్. పీప్ కలర్ కాదు, పీచ్ కలర్. చెప్పు చెప్పం. పీచ్. సూపర్ బేటా.
ఇదేం కలర్?
ఏం కలర్ అది? Orange colour. నీకు అన్ని కలర్స్ వచ్చేసమ్మా.
ఇదేం కలర్?
సూపర్ కన్నయ్య.
దాన్ని ఇదేం colour?
Pink colour.
Pink colour.
Super నాన్న. సరే పద, ఇంకా బేబీ పద. అయ్యమ్మా కలర్స్ అన్నీ చెప్తుంది. పీచ్ కలర్ కూడా చెప్తుంది.
ఇదేం కలర్? మరి ఈ కలర్ తెలుసా?
ఏమండి, పీచ్ కలర్ కూడా చెప్తుంది.
ఈ కలర్ ఏంటి?
గుడ్. అమ్మ ఏం చెప్పింది నీకు ఆ కలరు? Black colour. Super నాన్న. ఇంకా సరే పద.
ఇదే.
ఒరే అది బెడ్ అనుకున్నారా ఇంకేమన్నా అనుకున్నారా? చైర్ ఎవరు పెట్టింది అక్కడ?
మేము హౌస్ చేస్తున్నాం. హౌస్.
ఏం హౌసా? నువ్వు కూడా హౌస్ చేస్తున్నావు దార్వి? బువా బువ్వ చేస్తున్నావా?
బువ్వ కాదు. దాన్ని మనం హౌస్.
ఏ దార్వి, దేని మీద కూర్చున్నావు నువ్వా? ఇలా ఎక్కడా? నిషు టవల్స్ ఎలా నన్ను హ్యాంగ్ చేసేది? చూడు అక్కడ ఎంత గలీజ్గా ఉందో. నువ్వేంటి అది నీ వెయిట్ తట్టుకోలేదు నాన్న, పోద్ది నిషు, విరిగిపోతుంది.
Nishu towels మంచిగా హ్యాంగ్ చేయి, చూడు ఎలా చేసావు. దాని కింద పడతానన్నా, ఇంకా అటు సైడ్కి వెళ్ళకమ్మా. బాగుంది నీకు, చూడు ఎంత బుజ్జిగా ఉన్నావు. మంచిగా తిని లావ్ అవ్వాలిగా. ఓకే, హార్న్ చెయ్యి, హార్న్ హార్న్, పీ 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 పీ. మంచిగా సరిపోయావులే. ఎక్కడికి కమాన్? ఎక్కడికమ్మా కమాన్? అక్కడ కూర్చోవాలా? ఇద్దరు కూర్చోండి, పోద్ది అది. Baby where are you baby? అన్ని ఇస్తాడు ఎల్లు. నిషు డాలీని అంటే ఇవ్వు.
బేబీ అదంతా.
డాలీ అక్కడే పడింది చూడు, టబ్లో ఉంది. లేదు లేదు, అదిగో అక్కడ అక్కడ టేబుల్ పైన ఉంది చూడు. Thanks చెప్పు అన్నకి. అయ్యో పడతావే తల్లి. అబ్బా ఏమండి, the baby on the bus go వా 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 అంట.
బస్ కాదా? అది వచ్చేసి బస్ కాదు.
ఏ నిషు, నిషు నువ్వు మమ్మీయా దానికి? నిషాన్ దాని డాడీ ఎక్కడ? ఎక్కడున్నాడా? మీ డాడీ అయినా? డాలీ గుడ్, డాలీ గుడ్ నువ్వేనా daddy? Bus go through all through the town. పడిపోతుంది. ఏమండి దాంట్లో ఉండే టెంకాయ తీసుకోరా.
నీళ్ళు పట్టుకుంటాను.
వస్తున్నాను.
నీళ్ళు పట్టు.
జై శ్రీరామ్ చెప్పు దార్వి, జై శ్రీరామ్ చెప్పండి.
పద నాన్న, పద.
రా దార్వి, దేవుడికి దండం పెట్టుకో.
ఇదా నాన్న.
దార్వి, జై శ్రీరామ్ చెప్పమ్మా. నిషు, జై శ్రీరామ్ చెప్పు.
శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏమండి, నువ్వు చెప్పు జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాన్న, పక్కకు రా.
అని వదిలేసారు. నిషు, కదా కర్పూరం తెద్దాం. దార్వి పట్టు.
బాయ్.
ఎనిమిది గంటలు, 7 గంటలు.
ఏమండి?
ఆ.